ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా పీడీఎఫ్ అభ్యర్థి గోపిమూర్తి విజయాన్ని సాధించారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే గోపిమూర్తి గెలుపొందారు. సుమారు 7,745 తొలి ప్రాధాన్యత ఓట్లు గోపిమూర్తి సాధించారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలో జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్ల ప్రక్రియ కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను కాకినాడ నుండి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు.
ఎస్ జనీమా చూసుకుంటే కనుక ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ విజయం సాధించిన యూటీఎఫ్ బలపరిచిన అభ్యర్థి బొర్రా గోపిమూర్తి అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అయితే మాత్రం ఉదయం నుంచి కూడా కాకినాడ జేఎన్టీయూ ఏదైతే ఉందో అంబేద్కర్ భవన్లో ఉత్కంఠత మధ్య అయితే తెరపడింది. మొత్తం పోటీ చేసిన అభ్యర్థులు ఐదుగురు అయినప్పటికీ కూడా బొర్రా గోపిమూర్తి మరో అభ్యర్థి గంధం నారాయణ మధ్య అయితే మాత్రం గట్టి పోరైతే మాత్రం జరిగిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతో విజయం సాధించిన గోపిమూర్తి దీనికి సంబంధించి పోలైనవి అయితే మాత్రం 15,495 ఓట్లు మొత్తం పోలవుగా 9,163 ఓట్లు గోపిమూర్తికి అయితే మాత్రం సాధించారు. సమీప అభ్యర్థి నారాయణమూర్తికి అయితే మాత్రం 5,008 ఓట్లు అయితే ఆయన అయితే సాధించుకోగలిగారు. ఈ నేపథ్యంలో గోపిమూర్తి 4,155 ఓట్లు అయితే మెజార్టీ వచ్చిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ ఎన్నికలు అయితే మాత్రం దీనికి సంబంధించి 500 ఓట్లు చెల్లని ఓట్లు కూడా నిర్ధారించిన పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు ఏదైతే ఉందో ఉపాధ్యాయ ఉప ఎమ్మెల్సీ ఏదైతే ఉందో షేక్ బాజీ మరణానంతరం కూడా ఉప ఎన్నికలు జరిగాయి. దానికి సంబంధించి అయితే మాత్రం మొత్తం ఏదైతే ఉందో మన 5వ తారీఖున జరిగిన పోలింగ్ దానికి సంబంధించి ఈ రోజు కౌంటింగ్ పూర్తయింది. మరి కొద్దిసేపట్లో అంటే మ్యాజిక్ ఫిగర్ దాటారు గోపిమూర్తి. దానికి సంబంధించి మాజీ MLC present MLC IV graduate MLC IV Venkateswararao మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పుడు బొర్రా గోపిమూర్తి గారు విజయం సాధించారు, మ్యాక్సిమం ఖరారు అయినట్టు ఇంకా 2 టేబుల్స్ అయితే ఉంది దీని మీద.
ఓకే, ఉభయ గోదావరి జిల్లాల నుంచి టీచర్ ఎమ్మెల్సీగా గోపిమూర్తి యొక్క విజయం పీడిఎఫ్ ఖాతాలో మరో విజయంగా చెప్పాలి. ఆ రకంగా 9,163 ఓట్లు ఇప్పటికే గోపిమూర్తికి వచ్చున్నాయి. 4,000 పైబడి మెజారిటీని సాధించడం జరిగింది. ఇందుకు ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలు, అంటే బలపరిచిన సంఘాలు, సంఘాలకు అతీతంగా కూడా గోపిమూర్తికి ఓటేసినటువంటి ఓటర్లు, మొత్తంగా పీడిఎఫ్ అలాగే యూటీఎఫ్కు ఉన్నటువంటి నిర్మాణ బలం, మా వృత్తి బలం, మా వర్గ బలం, ఈ అన్నింటి యొక్క కలయికే ఈ గోపీమూర్తి యొక్క ఘన విజయంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఈ ఉభయ గోదావరి జిల్లాలలో ఈ యొక్క టీచర్ ఎమ్మెల్సీ ఓటర్లందరికీ కూడా వేల వేల వందనాలు తెలియచేస్తా ఉన్నాం. పీడిఎఫ్ పక్షాన అలాగే బలపరిచిన సంఘాల పక్షాన ఉద్యమ జేజేలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ గెలుపులో ఉపాధ్యాయులు చాలా ఉత్సాహంగా, చాలా చైతన్యవంతంగా ఎవరిని గెలిపించాలో, ఎందుకు గెలిపించాలో, ఎవరి ద్వారా ఈవేళ ఉపాధ్యాయుల సంక్షేమం కానీ, లేకుంటే ఇన్ని క్యాడర్లు, గురుకులాలు ఉన్నాయి, కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారు, కేజీబీవీలు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, మొత్తం వీళ్ళందరికీ ఇలా యూటీఎఫ్ పక్షాన, పీడిఎఫ్ పక్షాన, లేకుంటే ఇన్ని దశాబ్దాలుగా జరిగినటువంటి ఈ యొక్క కృతజ్ఞత పూర్వకంగా వేసినటువంటి ఓటు అని చెప్పి చెప్పదలిచింది. ఇది గొప్ప విజయం అని చెప్పి మేము డిక్లేర్ చేస్తున్నాం. అందరికీ మరోసారి వేల వేల వందనాలు తెలియజేస్తున్నాం.
అంటే మొత్తం ఎన్ని సంఘాలు ఉన్నాయంటారు యూటీఎఫ్తో పాటు?
అంటే యూటీఎఫ్ ఉంది, అట్లాగే కాంట్రాక్ట్ అధ్యాపకుల సంఘం బలపరిచారు, ఏపీటీఎఫ్ 9038 అఫీషియల్గా ప్రకటించింది, బీటీఏ ప్రకటించింది, అలాగే ఆటా ప్రకటించింది. అలాగే సంఘాలుగా కొన్ని డిఫరెంట్ వైఖరి తీసుకున్న ఆ సంఘాల్లో ఉండేటువంటి టీచర్లు అందరూ కూడా చాలా ఆలోచించి, చైతన్యవంతంగా, చైతన్యపూర్వకంగా ఆలోచించి, అరే ఇన్ని దశాబ్దాల పాటు మన మధ్య ఉన్నటువంటి మనిషి, మన మధ్య తిరుగుతున్న మనిషి, సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు, యాక్టివిటీలో ఉన్న వాళ్ళు, స్ట్రగుల్లో ఉన్నటువంటి వాళ్ళు కాదని చెప్పి ఇంకోళ్ళకి ఎవరికి ఓటేస్తామనేటువంటి పద్ధతిలో ఒక స్పష్టమైనటువంటి ఒక జడ్జిమెంట్ ఇచ్చినటువంటిదిగా చూడాలి, దీన్ని చూడాలి. పీడిఎఫ్ కూడా ఇన్నిసార్లు ఈ రాష్ట్రంలో గెలుస్తూ ఉందనంటే మా యొక్క ఇదే మా వృత్తి, వర్గబంధం ఇవన్నీ కలయిక మాత్రమే అని చెప్పి చెప్పాలి.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మీకు అనేక సమస్యలు ఉపాధ్యాయుల మీద అనేక సమస్యలు ఉన్నాయి. మీ ఏదో 114 GO ఒకటి, ఇంకా చాలా ఈ సమస్యల మీద ఈయన గోపిమూర్తి గారు పోరాటం చేసే అవకాశం ఉందంటారా మండలిలో?
ఇప్పుడు గోపీమూర్తి ఆయన వృత్తిలోకి వచ్చినప్పటి నుంచి మా ఉద్యమంలో భాగస్వామి, ఒక యాజిటేటర్, అర్థమైందా? అందువల్ల పీడిఎఫ్ మాకేమీ అధికార పక్షం కాదు, మేమేమి జీవోలు రాసి ఇచ్చేటువంటి వాళ్ళం కాదు. జీవోల కోసం ఫైట్ చేస్తాం, ఉపాధ్యాయుల సమస్యల మీద ఫైట్ చేస్తాం, ఉపాధ్యాయుల సమస్యల మీద ప్రాతినిధ్యం చేస్తాం. ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్గా, ఉపాధ్యాయుడిగా కూడా పరిమితం కాము, అర్థమైందా? సమాజంలో అన్ని వర్గాల యొక్క సమస్యలు ఏది మా దృష్టికి వచ్చినా ఆ రకంగా అంటే అడిగేవాడు ఉండాలి ఇప్పుడు ఈ సమాజంలో, ప్రశ్నించేవాడు ఉండాలి ఈ సమాజంలో, పోరాడేవాడు ఉండాలి ఈ సమాజంలో. ఈ పనులన్నీ కూడా పీడిఎఫ్ పక్షాన జరుగుతాయి. అందువల్ల మాకేమీ వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. ఈ ఎమ్మెల్సీలుగా గెలవడం ద్వారా మాకేమీ వ్యక్తిగత ప్రయోజనం లేవు, సంస్థాగత ప్రయోజనాలే, అందుట్లో ఉన్నటువంటి వాటర్ల ప్రయోజనాలే తప్ప మాకు వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. ఆ రకమైనటువంటి పద్ధతిలోనే పీడిఎఫ్ పనిచేస్తుంది. గోపిమూర్తి పీడిఎఫ్లో భాగంగా అట్లాగనే పనిచేస్తుండు.
అంటే మీ ఏదైతే ఉందో ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలు కీలక ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయంటారా?
నేను చెప్పదలిచింది ఏమంటే, ఉపాధ్యాయులే కాదు, కాంట్రాక్ట్ అధ్యాపకులే కాదు, కేజీబీవీలే కాదు, ఎవరైనా వాళ్ళ సంఘాల ద్వారా చేసేటువంటి పోరాటమే కీలకం.
ఎమ్మెల్సీలు కేవలం దానికి తోడుగా ఉండేవాళ్ళు, సపోర్టివ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ మాట మాట్లాడేవాళ్ళు, వాళ్ళ మధ్యలో ఉండేటువంటి వాళ్ళు. అందువల్ల ఎమ్మెల్సీల ద్వారా ఏదో కాగితం రాస్తే ఉద్యమం చేయాల్సినటువంటి పని ఎమ్మెల్సీలు చేయరు, ఎమ్మెల్సీలు చేయరు. ఎమ్మెల్సీ పాత్ర ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్గా ఇన్సైడ్ కౌన్సిల్లో మాట్లాడడం, బయట ప్రాతినిధ్యాల్లో మాట్లాడడం, అలాగే పోరాటాల్లో రోడ్డు మీద రాస్తాలో ఉండడం, ఇది మా యొక్క ప్రత్యేకత. ఆ రకమైనటువంటి వరవన్నే కొనసాగిస్తాం.
అంటే గోపిమూర్తి గారు పూర్తి స్థాయిగా ఈ పదవికి న్యాయం చేస్తారంటారా?
అదే అంటే మీరు గోపీమూర్తి ఐవీనా లేకుంటే లక్ష్మణరావా ఇంకొకళ్ళ ఇంకోళ్ళని కాదు, ఎవరైనా చేయాల్సిందే. అలా చేసే వాళ్ళే పెట్టాం, అర్థమైందా? అలాంటి అంకిత స్వభావం ఉన్నటువంటి వాళ్ళే పెట్టాం, అర్థమైందా? వ్యక్తులుగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తేడాలు ఉండొచ్చు, అర్థమైందా? పని అందువల్ల సారాంశంగా చూసుకుంటే మేము అందరం ఒకే గూటి పక్షులం, ఒకే విధమైన పద్ధతిలో పనిచేసేటువంటి వాళ్ళం, ఒకే స్ట్రక్చర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళం. అందువల్ల దాని భిన్నంగా ఉండే అవకాశం లేదు. సంస్థ ఉండనివ్వదు, పీడిఎఫ్ ఉండనివ్వదు. వ్యక్తిగతంగా ఇతరితర సంస్థ ఉండనివ్వదు, పీడిఎఫ్ ఉండనివ్వదు. అది అనివార్యంగా దానికి కట్టుబడి ఉండాల్సిందే. అది
ఓకే, మాట్లాడతారా? చెప్పండి అమ్మా గోపిమూర్తి గారు గురించి.
గోపిమూర్తి గారు పీడిఎఫ్ ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా శాసనసభలోకి వెళ్తున్నారంటే మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. గోపిమూర్తి గారి విజయం మా అందరి విజయం. అలాగే ఒక గొప్ప త్యాగమూర్తి, 12.5 సంవత్సరాల సర్వీసు వదిలేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఈ బరిలో దిగారు. ఉపాధ్యాయులకు సంక్షేమం కోసం, విద్యారంగం బాగు చేయడం కోసం మేము బయట చేస్తున్నటువంటి ధర్నాలు, పోరాటాలకు గళం విప్పేందుకు శాసన మండలిలో ప్రాతినిధ్యం చేయడానికి గోపిమూర్తి గారు దీనికి నడుం బిగించారు. అందుకు ఉపాధ్యాయుల అనేక సంఘాల సహకారంతో ఆయన విన్ అయ్యారు. ఇది ఆయన విజయం కాదు, మా అందరి యొక్క విజయం, పీడిఎఫ్ ఎమ్మెల్సీల విజయం కూడా అని నేను తెలియజేస్తున్నాను. నా పేరు ఎం విజయ్ గారి, తూర్పుగోదావరి జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్.
చెప్పండి అమ్మా గోపిమూర్తి గారు సంబంధించి.
నా పేరు సుభాషిణి, రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు బొర్రా గోపిమూర్తి గారి విజయం పీడిఎఫ్ విజయంగా మేము భావిస్తున్నాం.
అయిపోయింది.
అనేక దశాబ్దాలుగా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తన త్యాగాలతోటి, తన యొక్క నిస్వార్థంతో ఏ విధంగానైతే టీచర్ కమ్యూనిటీకి కానీ, సమాజంలో ఉన్నటువంటి వర్కింగ్ క్లాస్కి కానీ ఏవైతే సేవలు అందించిందో, ఏదైతే సర్వీస్ చేసిందో, ఆ పీడిఎఫ్ ఎమ్మెల్సీల యొక్క చరిత్ర ఆధారం చేసుకుని ఈరోజు గోపిమూర్తి గారి విజయం దాని బేస్ మీద ఆధారపడి విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా పీడిఎఫ్ ఎమ్మెల్సీల యొక్క త్యాగ నిరతిని ఉపాధ్యాయ లోకం సంఘాలకు అతీతంగా మరి ఈ విధమైనటువంటి గెలుపుని, అంటే ఇంతకుముందు అన్నట్టు చూడనటువంటి ఒక చారిత్రాత్మకమైన గెలుపుని పీడిఎఫ్కి అందించింది. అందుకు ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా మేము పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆ విధంగా పీడిఎఫ్ ఏదైతే మా పోరాటాలు ఉన్నాయో, ఏవైతే మా స్ట్రగుల్స్ ఉన్నాయో వాటికన్నిటికీ కూడా పీడిఎఫ్ ఒక నిర్మాణాత్మకమైన పాత్ర కౌన్సిల్లో పోషించాలి. ఒక constructive opposition of the government. PDF అంటే constructive opposition of the government. ఈ విధంగా అసెంబ్లీలో కన్స్ట్రక్టివ్, ఒక నిర్మాణాత్మకమైన పాత్రను పోషిస్తూ ఈ కమ్యూనిటీకి సేవ చేసేదిగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
ఓకే, ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Auto studio.